హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే నేను అమెజాన్లో ఒక ఆర్డర్ అయితే పెట్టానండి. సో అదేంటో చూసేద్దామా? ప్యాకెట్ అయితే ఓపెన్ చేస్తున్నాను. సో అదేంటో first of all video skip చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే చేయండి అబ్బా. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ అన్నది మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇంకా బాక్స్ అన్న అయితే ఓపెన్ చేసేస్తున్నాను, ఏంటో చూసేద్దాం రండి. సో ఈ బాక్స్ అయితే ఓపెన్ చేసేసాను. ఇదైతే చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి లేడీస్కి. లేడీస్ కంటే ఇంకా ఫ్రిడ్జ్ ఉన్న ఇంట్లో ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. సో నేను ఫస్ట్ టైం అయితే బుక్ చేశాను. క్వాలిటీ ఎలాగుంది, దీని ప్రైస్ ఎంత అన్నది కూడా మనం వీడియోలో చూసేద్దాం, ఓకేనా? సో ఫస్ట్ ఒక బాక్స్ నేను అది ఓపెన్ చేస్తాను, ఇంకా బాక్సులు దొరుకుతాయేమో అనుకున్నాను, కానీ మళ్ళీ లోపల ఇంకో ప్యాకింగ్ అయితే ఇచ్చేసారండి. ప్యాకింగ్ అయితే చాలా స్టాండర్డ్గా ఇచ్చినారు, చాలా బాగా అనిపించింది. ఇంకా లోపల డబ్బాలు ఎలాగుండాయో తెలియదు, కానీ నేను ఏంటో తీసుకొచ్చిన 1 వీక్ తర్వాత ఓపెన్ చేశాను. నాకు టైం కుదరట్లేదు, ప్యాకెట్ ఓపెన్ చేయడానికి కూడా కుదరట్లేదు. సో ఇంకా ఫైనల్గా అయితే 1 వీక్ తర్వాత అయితే ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఈ డబ్బాలు అయితే మనకి ఏంటంటే, మనము చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఫ్రిడ్జ్లో కవర్లు పెట్టకూడదండి. కవర్లు పెడితే కొంచెం ప్రాబ్లం అయితే అవుతుంది. సో ఎలాంటి ప్రాబ్లం అవుతుందంటే మనకి ఏంటంటే ఫ్రిడ్జ్లో మనం పెడుతూ ఉంటాం కదా, సో అవి కవర్లు మొత్తం ఆనిచి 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 పెడతాము. మనకి కూలింగ్ వచ్చే ప్లేస్లో అంతా కవర్ చేసేస్తూ ఉంటాం, అలా దుబ్బేసి పట్ట పట్టక చాలా ఇబ్బందిగా పెడుతూ ఉంటాము. అప్పుడు ఏంటంటే ఆ ఫ్రిడ్జ్కి మనము కూలింగ్ రాకుండా ఇబ్బంది చేసిన వాళ్ళం అవుతాం అనమాట. సో అందుకోసం కవర్లు అయితే పెట్టకూడదు, కరెంటుది కాబట్టి కూలింగ్ పెట్టకూడదు. సో ఫైనల్గా అయితే ఇక్కడ చూడండి, వెజిటేబుల్ పెట్టుకోవడానికి అయితే ఈ బాక్సులు ఆర్డర్ పెట్టాను. ఇక్కడైతే 6 బాక్సెస్ అయితే వచ్చినాయండి, 6 బాక్సులు. తర్వాత వాటి క్యాపులు కూడా వచ్చినాయి, చాలా బాగున్నాయి. అండ్ డైరెక్ట్గా డబ్బా లేకుండా కింద ఒక స్టాండ్ కూడా వచ్చింది డబ్బాకి, సూపర్గా అనిపించింది. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి, నాకు భలే నచ్చినాయి అబ్బా. అందుకోసం ఇవన్నీ ఒకే కబోర్డ్లోనే పట్టిపోయినాయి, ఒకే దాంట్లో ఒక డోర్ దగ్గరే. సో ఇంకా 3 వేసినా కూడా ఇంకా పడతాయి. నేనైతే నాకు వెజిటేబుల్ మొత్తం ఆల్మోస్ట్ ఇందులో పెట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు మన ఫ్రిడ్జ్ అనేది చూసేద్దాం ఎట్లా ఉన్నాయి అనేసి. ఇదైతే ఇలా పెట్టేసుకున్నాము. దీనిపైన టిష్యూ పేపర్ కూడా పెట్టుకోవచ్చండి, టిష్యూ పేపర్ పెట్టేసి కూడా పెట్టుకోవచ్చు.
పడుతుందిలేమ్మా. అవి చాలా
అండ్ కింద కూడా స్టాండ్స్ అయితే వచ్చినాయి, చాలా బాగున్నాయి. మా చిట్టి అయితే ఇంకా ఏంటంటే ఫ్రూట్స్ తెచ్చిస్తున్నాడు, అమ్మ ఇవి కూడా పెట్టేనేసి, అవంతా పట్టవరా నాయన, వెజిటేబుల్ పెట్టుకోవడానికి మాత్రమే అనేసి నేనైతే ఇక్కడ ఇలా కవర్లు మొత్తం ఆల్మోస్ట్ తీసేసి ఇలా చూసారు కదా, మొత్తం ఒకే డోర్లో సరిపోయినాయి. చాలా హ్యాపీగా అనిపించింది. అదే నేను ఈ బాక్సులు లేకముందు మొత్తం ఈ బాక్సుల్లో పెట్టినట్టువే రెండు దానిలలో కవర్లకంతా మొత్తం అంటగట్టి అంటగట్టి పెట్టాను.
అండ్ ఫైనల్గా అయితే చాలా మంచి పని చేసుకున్నాను అనిపించింది. సో మీకు కూడా ఈ వీడియో పక్కా యూజ్ అవుతుంది అనేసి నేను ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి.
అట్లే పెట్టేస్తా ఇక్కడే.
నాకైతే చాలా చాలా యూజ్ఫుల్ అయిందండి.
ప్యాకింగ్ ఉంది కవరు.
ఎందుకంటే మనకి స్పేస్ అన్నది చాలా వరకు చూడండి, 6 బాక్సులు పెట్టి కూడా, ఇదే మనం కవర్లలో పెడితే ఇంత స్పేస్ అయితే ఉంటుందా? ఉండదు. 6 బాక్సులు పెట్టి కూడా ఇంకా సైడ్లో అయితే గ్యాప్ ఉంది. ఈ విధంగా ఫ్రిడ్జ్ అన్నది ఫ్రీగా ఉండాలి, మొత్తం నొక్కి నొక్కి పెట్టకూడదు. ఇక్కడైతే ఇంకా అమ్మ అయితే పల్లీల పౌడర్ అయితే పంపించిందంటే, పల్లీల పౌడర్ ఏంటంటే మేము డైరెక్ట్గా రైస్కి వేసుకొని తింటాము, ముద్దలోకి తింటాము. అలాగే వెజిటేబుల్స్ ఏదైనా ఫ్రై చేసినప్పుడు అందులోకి పొడిలా చల్లుకొని కూడా తింటాము, చాలా బాగుంటుంది. సో ఆ పల్లీల పొడి ఏంటంటే అమ్మ సో రోట్లో కొట్టి పంపించిందనమాట. రోట్లో కొట్టిన పల్లీల పౌడర్ చాలా టేస్టీగా ఉంటుందండి. మిక్సీలో చేసిన టేస్ట్ వేరేగా ఉంటుంది, రోట్లో దంచిన పల్లీల పౌడర్ అనేది టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో అందుకోసం ఇంకా నేనైతే 2 బాక్సులు కేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. బయట పెడితే ముగ్గిపోవడం లేకుంటే అది పాడైపోతుంది అనేసి ఈ విధంగా చేసుకుంటున్నాను.
కాయలా? ఏం కాయలు?
అండ్ ఫ్రూట్స్ అయితే పిల్లలు తింటారు కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇలా బయటే పెట్టేస్తున్నాను. సో ఫైనల్గా అయితే ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బాక్సెస్ మీకు ఎలా అనిపించాయో ఒక కామెంట్ చేయండి.
ఓహో, ఆరెంజ్ తెలుస్తుందా?
సో నాకైతే చాలా బాగున్నాయి అనిపించిందండి, ఓకేనా.
వీటిలో.
సో ఇంకా ఫైనల్గా అయితే నేను కోటికి వెళ్ళి పూలు కూడా తీసుకొచ్చానండి. ఈ పూలు అయితే మనకి కట్టిన పూలు తీసుకున్నట్లయితే ఒక మూర వచ్చి 50 రూపాయలండి. ఇంక ఇక్కడ ఏంటంటే నేను లూజ్ తీసుకొచ్చుకున్నాను.
నానా నువ్వు కూడా కనిపిస్తానులే.
ఇలా విడిపూలు తీసుకొచ్చుకున్నట్లయితే మనకి కొంచెం తక్కువ పడతాయి అన్నమాట. సో ఇక్కడ కట్టే పూలన్నీ నేను 20 రూపాయలకే తెచ్చుకున్నాను. ఆ రోజు కొంచెం తక్కువ రేటు ఉండిందనమాట. అందుకోసం అయితే నేను 20 రూపాయలకైతే అయితే తీసుకొచ్చుకున్నాను. 2 డేస్ అయితే పెట్టుకున్నాను, చాలా బాగా అనిపించింది. సో నేను కట్టిన తర్వాత చూపిస్తాను మీకు ఎన్ని పూలు వచ్చినాయి అనేసి, ఓకేనా. ఇక్కడ నేను కడుతుంటే ఇంకా చిట్టి అయితే వీడియో తీశాడు, హర్ష అయితే పక్కన రాసుకుంటున్నాడు. ఈ కనకాంబరాలు కానీ మల్లెపూలు కానీ నాకు ఈ రెండు పూలు, ఈ రెండు కలర్స్ అయితే చాలా చాలా ఇష్టం అండి. ఇవైతే కలర్ అట్రాక్షన్ చాలా బాగుంటాయి పెట్టుకుంటే తలలో. అండ్ మల్లెపూలు వచ్చే స్మెల్కు చాలా అద్భుతంగా అనిపిస్తాయి. అందుకోసం ఈ రెండు రకాల పూలు అయితే నాకు చాలా ఇష్టం, వేరే ఏవి అంత ఇష్టపడను. సో ఫైనల్గా అయితే నేను కట్టేస్తున్నాను చూడండి. కట్టేసిన తర్వాత 2.5 మూర వచ్చినాయండి. ఇదే మనం కొనాలంటే 150 రూపీస్ అవుతుందండి, 150. ఇప్పుడు ఇక్కడైతే 20 రూపీస్కే తీసేసుకొని కట్టేసుకున్నాను. చూసారు కదా ఎంత బాగున్నాయో, చాలా లుక్ బాగుంటాయి. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేసి ఒక లైక్ అయితే చేయండి, ఓకేనా. Thank you for watching. Okay అండి, బాబాయ్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.